Hi hi good morning, welcome to MONEYALWAYSHONEY. ప్రస్తుతం మనం మా బంతి తోటలో ఉన్నాం. చూడండి ఎన్ని రోజుల నుంచి ఇప్పుడు ఎన్ని కట్టింగ్ అయింది కంప్లీట్గా మీకు నేను వివరంగా చెప్పబోతున్నాను. Let's watch. చూస్తున్నారు కదా, ఇదే మన బంతి తోట. చాలా ఎత్తుగా పెరిగింది. ఈసారి కొంచెం పచ్చి రొట్ట ఎరువులు వేసినాము. సో మామూలుగా అయితే ఆరెంజ్ కొంచెం ఎక్కువనే పెరుగుతుంది, ఎల్లో కొంచెం చెట్లు తక్కువ పెరుగుతాయి. ఈసారి కొంచెం ఎక్కువనే పెరిగింది, పడిపోతున్నాయి మొక్కలు. దగ్గర దగ్గరగా నాటడం జరిగింది, అది కూడా కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. అందుకే పడిపోయిన దగ్గరల్లా కొంచెం ఈ చిన్నగా కట్టెలతోని కొంచెం సపోర్ట్ ఇచ్చినాము. బట్ నెక్స్ట్ పెట్టేదానికి ఈ దీంట్లో జరిగిన లోపాన్ని మళ్ళీ మనం అందులో జరగకుండా ముందే జాగ్రత్తగా పడాలని అనుకుంటున్నాం. చూద్దాం ఎలా జరుగుద్దో. చెట్టు అయితే చాలా మంచిగా ఏపుగా పెరిగింది. ఇలా అక్కడక్కడ కట్టెలు సపోర్ట్ ఇచ్చి పెట్టినాం. రెండు రకాల మొక్కలు, ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు రకాల మొక్కలు నాటుకున్నాం. నాలుగు వేల మొక్కల సీడ్ తీసుకొచ్చుకుంటే మనకు మూడు వేల మొక్కలే ప్రస్తుతం ఉన్నాయి. దీనికి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులల్లో నారు మనం నాటుకోవచ్చు. నాటిన తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజులలో మనకు మొదటి దశ మొగ్గ అనేది వస్తుంది. మొదటి దశ మొగ్గను మనం కత్తిరించుకున్నట్టయితే ఎక్కువ కొమ్మలు వస్తాయి. సో ఒకటి రెండు మొగ్గలను మనం తుంచేసుకోవడమే బెస్ట్. కొమ్మలు అధికంగా రావడం వల్ల పువ్వులు కూడా అధికంగా పూస్తాయి. సైజు మంచి సైజు వచ్చింది, అరచేయంత పువ్వు ఉంది. మనం తొందరనే ప్లాన్ చేసినాం, కాకపోతే కొంచెం వర్షం కారణంగా మేము ఒక పన్నెండు పదిహేను రోజులు లేటుగా నాటుకున్నాం. సో మాకు బతుకమ్మ పండుగ సీజన్ దొరకలేదు, అమ్మకానికి పువ్వులు అప్పటికి కోతకు రాలేదన్నమాట. సో మనం దీపావళి నుంచి కటింగ్ స్టార్ట్ చేసినాము. సో దీపావళి నుంచి స్టార్ట్ చేసినాం కాబట్టి ఒక రెండు కటింగ్లు అయితే చేసినాం. దాదాపు ఒక రెండు క్వింటల్ల వరకు మనకు ఇప్పటికైతే చేతికి వచ్చింది. హోల్సేల్ కంటే రీటైల్ ఎక్కువ ప్లాన్ చేస్తున్నాము. సో పర్లేదని చెప్పుకోవచ్చు. సీజన్ ఉంది కాబట్టి కొంచెం రీటైల్లో పోతుంది, చాలా మంచిగా అవుతుంది.
ఒకసారి కలుపు అయితే తీసినాము. ఆరెంజ్లో చెట్లు దగ్గర దగ్గర ఉండడం వల్ల గడ్డి అనేది మళ్ళీ పెరగలేదు. బట్ ఎల్లో చెట్లు మధ్య మధ్యలో వచ్చే ఎల్లో చెట్లు చాలా చనిపోయినాయి. సో దానివల్ల ఏమైందంటే గడ్డి మళ్ళీ వచ్చింది. ఈరోజు మళ్ళీ మనం ఇక కోసేస్తున్నాం. కొంచెం కింద తడి లేదు, సో కోసేస్తాం, కొడవళ్ళతో కోసేస్తున్నాం గడ్డినైతే. గడ్డి గడ్డి కటింగ్ అయిపోతుంది. యాక్చువల్గా వేరే పని చేద్దామని వచ్చినాం, అది సాగలేదు. సో ఇలా గడ్డినంతా కోసేసుకొని పాడేసినాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే మనం నలభై నుంచి నలభై ఐదు రోజుల మొదటి మొగ్గ కట్ చేసుకున్నట్టయితే, ఫస్ట్ మొగ్గ కట్ చేసిన తర్వాత మనకు యాభై యాభై ఐదు రోజుల నుంచి ఇంకొక అరవై రోజుల పాటు మనకు పువ్వు కోతకు వస్తుంది. ఈ పదిహేను రోజులలో దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజులలో ఒక రెండు గింటల పువ్వులు అయితే మనం కోసినాం. సో పర్లేదనిపిస్తుంది. ఇంకా బెటర్గా కూడా చేసుకోవాలి. రోజు రోజు మనం సాగు చేస్తున్న కొద్దీ కొత్త కొత్త పద్ధతులు మనకు తెలిసి వస్తాయి. జీవితం ఒక అనుభవం అంటారు కదా, అట్లనే దీంట్లో జరిగిన లోపాలను మనం వచ్చే పెట్టే ఇంకో పంటలో దాన్ని సరిదిద్దుకోవాల్సింది ఉంటుంది. ఇలా జరిగిన తప్పిదాలు దానికి మనం ముందే సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి తప్పులు జరగకుండా చేసుకోవచ్చు. ఇది ఈ ఈ విధంగా వచ్చిందండి. చెట్టు చాలా బాగా వచ్చింది. ఇంకొకటి మనం మళ్ళీ ఒక నాలుగు వేల మొక్కలు అయితే పోసుకున్నాం, నారు రెడీగా ఉంది. ఈ వర్ష ఈ మన ఇప్పుడు కోత సమయం కాబట్టి ట్రాక్టర్లు దొరకడం లేదు. ఈ రెండు మూడు రోజులలో మళ్ళీ బంతినైతే పెట్టేద్దామని అనుకుంటున్నాం. దాంట్లో తప్పకుండా కొంచెం బెటర్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను నేనైతే. మీరు చూస్తారు, ఇప్పుడు చూస్తున్న దానికి నెక్స్ట్ మనం పెట్టేదానికి ఎంత వ్యత్యాసం ఉందనేది మనం ఖచ్చితంగా చూస్తాం. ఈ ఛానల్ పేరైతే మనీ ఆల్వేస్ అని. పూర్తిగా నేను సాగు చేస్తున్న పంటల వివరాలు మాత్రమే నేను దీంట్లో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.